కర్ణాటకలో మిస్సింగ్, కుప్పంలో డెడ్ బాడీ లభ్యం. కుప్పం జగనన్న కాలనీలో నిర్మాణంలో ఉన్న ఇంటిలో యువకుడు మృతదేహం లభ్యమైంది. కర్ణాటక రాష్ట్రం బెంగళూరు అత్తిబెల్లే సమీపంలో నివాసముంటున్న శ్రీనాథ్ 37 సంవత్సరాల వయసు గల ఈ వ్యక్తి గత నెల 27వ తేదీ నుండి కనపడటం లేదంటూ అత్తిబెలే పోలీసులకు ఫిర్యాదు చేసిన శ్రీనాథ్ కుటుంబ సభ్యులు శ్రీనాథ్ సెల్ ఫోన్ ఆధారంగా కర్ణాటక పోలీసులు దర్యాప్తు చేశారు. రామకుప్పం మండలం ముద్దునపల్లికి చెందిన ప్రభాకర్ను అదుపులోకి తీసుకున్న కర్ణాటక పోలీసులు గతంలో ఓ హత్య కేసులో ముద్దాయిగా ఉన్న ప్రభాకర్ కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని జగనన్న కాలనీలో ప్రభాకర్కు చెందిన ఇంట్లో శ్రీనాథ్ మృతదేహాన్ని పూడ్చిపెట్టినట్లుగా గుర్తించిన కర్ణాటక పోలీసులు జగనన్న కాలనీలో ఓ ఇంటి వద్దనున్న సీసీ కెమెరాలో శ్రీనాథ్తో పాటు మరో ముగ్గురు ఇంట్లోకి వెళ్లినట్లుగా సీసీ కెమెరా ఫుటేజ్ను పరిశీలించిన పోలీసులు. మృతుడు కుప్పం ఎన్టీఆర్ కాలనీకి చెందిన శ్రీనాథ్ 15 ఏళ్ల క్రితం బెంగళూరు వెళ్లి స్థిరపడ్డాడు. మృతుడు శ్రీనాథ్ను హత్య చేసిన ప్రభాకర్ ఆర్థిక లావాదేవీల నేపథ్యంలో శ్రీనాథ్ హత్య జరిగినట్లుగా పోలీసుల వెల్లడి. మృతుడు శ్రీనాథ్ చిన్నాన్న కొడుకు ప్రభాకర్ కావడం ఇక్కడ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. జగనన్న కాలనీలో మృతదేహాన్ని పూడ్చిపెట్టిన ఇంటి వద్దకు చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని వెలికితీస్తారు.
27వ తారీఖు కుప్పం వెళ్తానని చెప్పేసి శ్రీనాథ్ వాళ్ళ వైఫ్ దగ్గర తిరగా అందాక 1 వీక్ చూసినారు, వాళ్ళ వైఫ్ రాలేదు వాడు. అప్పుడు ఏం చేసినాడు అంటే వాళ్ళ వైఫ్ అందాక కాల్ చేసినారు మా అమ్మకి, ఏమనేసి ఇది మరి కనిపిస్తలేదు, మీ దగ్గర మాట్లాడవాలా చేయాలా అనేసి. అప్పుడు మా అమ్మోళ్ళంతా అక్కడికి పోయారు, నెరలూరు అనేసి ఊరు బెంగళూరులో. అక్కడికి పోయినప్పుడు ఇది మరి కనిపిస్తలేదు, 1 వీక్ అయిపోయా, 4 రోజుల్లో వచ్చేస్తానని పోయినాడు, తిరగా రానేలేదు అట్లనేసి వాళ్ళ వైఫ్ మా దగ్గర చెప్పారు. అప్పుడు నేను ఫోన్ చేసి వీనికి అడుగుతాను మార్నింగ్ ప్రభాకర్ అనేవానికి, ఏం రా శ్రీనాథ్కు నీకు ఏం రా ఉంది, ఏంటికి రా ఇట్లా చేస్తుంది అనేసి. వాడు లేదు నాకు దీనికి నేను సంబంధం లేదు అట్లా ఇట్లా అనేసి అట్లే తిప్పి కొడతా ఉన్నాడు. అందాక వాళ్ళ వైఫ్ అందాక నేను మా బామారిది అమ్మ అందరూ కుప్పానికి వస్తుంది కంప్లైంట్ ఇచ్చేదానికి. ఇక్కడికి వస్తే వాడు వచ్చిండాడు అనేదానికి ప్రూఫ్ ఉంటే మాత్రము మేము కేసు తీసుకుంటాము, మీరు ఎవరైనా వచ్చిండారని చెప్పుకోవాలా లేకపోతే ఎవరైనా చూసిండు అనేసి కుప్పం పోలీస్ స్టేషన్లో చెప్పినారు మాకు. అప్పుడు వచ్చి వాళ్ళు కేసు తీసుకోవాలి, ఎవరైనా చూసినారని చెప్తే మాత్రం కేసు తీసుకుంటారని చెప్పారు. అప్పుడు దానికి మేమేం చేస్తామంటే తిరగా అందక వాడిని ప్రభాకర్ని రమ్మని ఈవినింగ్ ఒక 3 o'clock వాని దగ్గర ఎంక్వైరీ చేస్తుంది. ఇది మరి డబ్బులంతా వాడు తీసుకున్నాడంట, అప్పుడప్పుడు బండ్లు బండ్లుగా తీసుకొని పోయిండాడు డబ్బులు పార్ట్ టైంలో అట్లనేసి వాడు ఒప్పుకొని ఉండే. ఫస్ట్ వాళ్ళ వైఫ్ అందాక నా దగ్గర ప్రూఫ్ ఉంది, సీసీ కెమెరా ఉంది అని చెప్పినప్పుడు నేను తీసుకుంటుని 10 లక్షలు అని చెప్పినారంట. అదే వీళ్ళు 40 lakh to 50 lakh అని చెప్పారు టోటల్. వాళ్ళ దగ్గర తీసుకుంటే మా చిన్నాయన కొడుకు అవుతాడు వాడు. ఎవరు ఆ ప్రభాకర్ అనేవాడు మా చిన్నాయన కొడుకు. దాని నుంచి ఏదో వీళ్ళు వ్యవహారం పెట్టుకొని అప్పు తీసుకుంటాడు, డబ్బులు తీసుకొని ఉంటాడు. ఆ డబ్బులు తిరిగి తెస్తాననేస్తే వీడు శ్రీనాథ్ కుప్పానికి వచ్చింది. ప్రూఫ్ ఉంది అట్లా ఇట్లా అన్నప్పుడు వాడు ఒప్పుకున్నాడు, ఇది మరి 10 లక్షలతో తీస్తే అన్నాడు. వాళ్ళ వైఫ్ చెప్తారు 40 lakh to 50 lakh దగ్గర తీసుకొని ఉన్నారు అనేసి. ఇది ఎంతవరకు పోయిందో తెలియదు. వాడు చూస్తే వాళ్ళ మా అమ్మ నెగలు, వాళ్ళ అమ్మ వాళ్ళ వైఫ్ నెగలు, అందాక వాళ్ళ అత్తోళ్ళ నెగలు, అందాక లోన్ వేరే తీసిండారు 30 లక్షల దగ్గర. అన్నీ అప్పు చేసి అన్ని జగలన్నీ తీసి వానికి ప్రభాకర్ అంతా ఇచ్చిండారంట.
పంపిస్తా ఉన్నారా?
సుమారు గితాల ట్రాన్సాక్షన్ జరిగింది వాళ్ళకు వాళ్ళకు. ఈ మరి నెనదా నాకు తెలుసు నాకు. అప్పుడు అమ్మదా నాకు ఫోన్ చేసిరి, ఇది మరి ఒక బాడీ ఉంది కుప్పంలా, ఎవరిదని తెలియదు, ఇంకా కన్ఫర్మ్ చేయలేదు, పోలీసు వాళ్ళు రమ్మండ్రి అని చెప్పి అనేసి మేము ఇక్కడికి వస్తున్నాము.
ఇప్పుడు ఇట్లా
మేము సుమారు ఏంటిగా వచ్చి చంద్రబాబు నాయుడు వాళ్ళు దీంట్లోనే ఉంటాం. మాకు చంద్రబాబు నాయుడు అంటే ఇష్టము, బాగా డెవలప్మెంట్ చేసిరి. సో వాళ్ళపైన ఓపిక పెట్టుకుంటా మేము చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఇక్కడికి వచ్చింటే, కుప్పానికి వచ్చింటే నేను సంతోషపడి ఉంటుంది సార్. ఎలా అంటే వీడు ఇంతకు ముందర అబ్దుల్ కలాం ప్రెసిడెంట్ని కూడా ఒక మీట్ అవిండాడు శ్రీనాథ్ మా తమ్ముడు. ఫస్ట్ కిత మీట్ అయినప్పుడు రమ్మంటారంట, సెకండ్ కిత మెయిల్ కూడా పంపించిండ్రి ఆప్షన్లో ఉన్నాడు. అందాక నాకు వచ్చి న్యాయం సిక్కోవాలంటే మనకి ఉరిశిక్ష ఇవ్వాలి. మా తమ్ముని ఇది మరి చేసిన వాళ్ళు ఆ ప్రభాకరుడు వాడిని కూడా ఎవరు ఉంటారు వాళ్ళని అంతా ఉరిశిక్ష ఇవ్వాలనేసి చంద్రబాబు నాయుడు గారే దీన్ని ముందు నిలిచి మాకు సేపు ఇవ్వాల. టోటల్ సీఎం గారే రావాలనుకుంటాను. వాళ్ళు సపోర్ట్ చేసి వాళ్ళకి మాకు ఏం న్యాయం చేయాలనో అది చేసి ఇవ్వాలి.
ఉరి శిక్ష పడాలని కోరుకుంటున్నాను.
ఉరి శిక్ష వాళ్ళకి పడాలి.